Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండితో చాలా ఈజీగా టేస్టీగా స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మరి ఈ స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, మరి స్నాక్స్ తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. ఇక నేను పొడి బియ్య పిండిని వాడుతున్నానండి. ఇందులోనే ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవాలి. తర్వాత ఒకటి ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే క్యారెట్ తురుము అయినా వేసుకోవచ్చండి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పిండిలో ఈ విధంగా అన్నీ బాగా కలిసేటట్లు కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండి ఉండలేం లేకుండా కలుపుకోవాలి. పునుగులకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. అందుకే కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పిండి అయితే కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపెట్టిన పిండిని ఈ విధంగా గరిటెతో చిన్న చిన్న ప్యాటీస్ లాగా వేసుకోవాలి. కడాయిలో ఎన్ని వరకు సరిపోతాయో అన్ని వరకు మాత్రమే వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దండి. ఈ స్నాక్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా పిల్లలకైతే తయారు చేసి ఇవ్వండి. చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కడాయిలోకి కొన్ని వరకు వేసుకున్న తర్వాత వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మిగతా పిండిని కూడా నూనెలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ అన్నీ మంచి కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అంతేనండి. నేను ఇక్కడైతే మొత్తం పిండి అంతా వేసుకున్నానండి. ఈ స్నాక్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక కప్పు గోధుమ పిండితో అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలాగైనా డైరెక్ట్ అయినా తినేయచ్చు, లేదంటే ఏదైనా చట్నీ కానీ సాస్తో కానీ పిల్లలకి ఇచ్చారంటే హ్యాపీగా తినేస్తారు. అంత బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరినాయో నాతో కామెంట్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోదండి. ఇలా చేసుకొని వేడి వేడిగా తింటుంటే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఈ స్నాక్స్ రెసిపీ ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.